హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం క్విక్గా లంచ్ బాక్స్ కోసం హెల్తీగా నువ్వుల రైస్ తయారు చేసేద్దాం. దీనికోసం 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని దోరగా వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేపుకున్న తర్వాత 4 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని వేయించుకోవాలి. కడాయి వేడికే తెల్ల నువ్వులు వేగిపోతాయి. పూర్తిగా చల్లార్చి మిక్సర్ జార్లోకి వేసుకుని స్మూత్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. మీ రుచిని బట్టి కారాన్ని వేసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ కారం వేసాను. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయను రెబ్బలుగా తీసుకుని వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని 4 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెబ్బ కరివేపాకు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయ వేగేంత వరకు వేపుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ముందుగా ఉడికించి చల్లార్చుకున్న రైస్ని వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అంతే అండి. కావాలనుకుంటే నిమ్మకాయ రసం పిండుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే క్విక్గా అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.